ఇంకోవైపు andhrapradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఇది పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారికి లేఖ రాశారు. మేము ఇట్లా ప్రాజెక్ట్ కట్టుకుంటున్నాం, మేము ఎనభై వేల నూట పన్నెండు కోట్లతో ఈ ప్రాజెక్ట్ కడుతున్నాం, దీనికి డబ్బులు ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో నిధులు పెట్టండి అని andhrapradesh ముఖ్యమంత్రి గారు పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రాజెక్టు రూపకల్పన అయిపోయింది, పైసల కోసం ఢిల్లీకి ఉత్తరాలు రాస్తుండు chandrababu నాయుడు గారు. ఇది పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఇంకో ఉత్తరం రాసిండు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఇది నిర్మలా సీతారామన్ గారికి రాశారు. ఏమని? గోదావరి టు కృష్ణా రివర్కు పదమూడు వేల ఐదు వందల పదకొండు కోట్లు, కృష్ణా రివర్ నుంచి బొల్లంపల్లి రిజర్వాయర్కు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అరవై కోట్లు, బొల్లంపల్లి రిజర్వాయర్ నుంచి బంకచెర్ల హెడ్ రెగ్యులేటర్కు ముప్పై ఎనిమిది వేల నలభై ఒక్క కోట్లు, మొత్తం కలిపి ఎనభై వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మాకు financial assistance river linking project కింద ఇవ్వండి అని chandrababu నాయుడు గారు రెండు ఉత్తరాలు నిర్మలా సీతారామన్ గారికి రాశారు. దీని మీద ఆర్థిక శాఖలో ఫైల్ కదులుతూ ఉంది. నిర్మలా సీతారామన్ గారు ఏడీబీ నుంచి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి నలభై వేల కోట్లు ఇప్పిస్తామని andhrapradesh మాట ఇచ్చారు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు కూడా వీళ్ళు ప్రతిపాదనలు పంపించి andhrapradesh నలభై వేల కోట్లు తెచ్చుకొని గోదావరి బంకచెర్ల ప్రాజెక్టు ముందుకు తీసుకొని పోతా ఉంది. మరి ఇప్పటిదాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి నిద్రపోతుందా? సోయి లేదా? వాళ్ళేమో ప్రాజెక్టు రూపకల్పన అయిపోయింది, కేంద్ర ప్రభుత్వాన్ని డబ్బులు అడుగుతూ ఉన్నారు, ఏడీబీ దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కనీసం మీకు బాధ్యత లేదా? గోదావరి మీద మా ప్రాజెక్టుల క్లియరెన్స్లు పెండింగ్లు ఉన్నాయి, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా మేము ఒప్పుకోవాలి, అపెక్స్ కమిటీ కౌన్సిల్ సమావేశం జరగాలి. ఇవేవీ జరగకుండానే వాళ్ళు అట్లా ప్రాజెక్ట్ చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం ఒక ఉత్తరం రాసి ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళి నిర్మలా సీతారామన్ గారిని కలిసి, కేంద్ర వాటర్ రిసోర్స్ మినిస్టర్ని కలిసి, ప్రధానమంత్రిని కలిసి ఈ ప్రాజెక్ట్ ఆపాలని చెప్పాల్సిన సోయి ముఖ్యమంత్రి గారికి లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఒకవేళ కాదంటే ఆల్ పార్టీని తీసుకొని పోండి, మేమందరం వస్తాం. telangana ఉద్యమం జరిగిందే నీళ్ల కోసం, ఈ నీళ్ళల్లో మా వాటా తేల్చేదాకా, మా ప్రాజెక్టులకు అనుమతి వచ్చేదాకా మరి ఈ అక్రమ ప్రాజెక్టులకు ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది? మరి ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? నేను అడుగుతా ఉన్నా.